Welcome to RRR news.
ప్రభుత్వ అనుబంధ సంస్థ అయిన Vijay dairy milk farm centre వారు గత 3 నెలలుగా 5 బిల్లులు చెల్లించలేదని కోరుతూ 4 మండల గ్రామాల పాడి సెంటర్ నిర్వాహకులు విజయ్ డైరీ ముందు పాలను భూమిపై పోసి నిరసన వ్యక్తం చేశారు. వెంటనే బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ఎన్టీఆర్ కాలనీలో గల Vijay dairy milk farm centre ముందు 4 మండల గ్రామాల సెంటర్ నిర్వాహకులు పాలు భూమిపై పోసి నిరసన తెలిపారు. సందర్భంగా వారు మాట్లాడుతూ తమకు బిల్లులు చెల్లించకపోవడంతో పాడి రైతుల నుండి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, రైతులు అనరాని మాటలు అంటున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. బిల్లులు రాక తమ సొంత డబ్బులు పాడి రైతులకు చెల్లిస్తున్నామని, గత 10 సంవత్సరాలలో ఇలాంటి పరిస్థితి చూడలేదని వారు ఆరోపించారు. ఇకనైనా Vijay dairy milk farm centre వారు డబ్బులు వెంటనే ఇవ్వాలని, లేదంటే కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో డిచ్పల్లి, ఇందల్వాయి, ధర్పల్లి, సిరికొండ మండలాల పాడి పరిశ్రమ నిర్వాహకులు పాల్గొన్నారు.
చెల్లించాలి, చెల్లించాలి. విజయ డైరీ పాల బిల్లు వెంటనే చెల్లించాలి, చెల్లించాలి. వెంటనే చెల్లించాలి.
పాడి రైతులని పాడి రైతులని పాడి రైతులని పాడి రైతులని.
ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి.
వీడియో తీస్తేనే.
బిల్లు వెంటనే
డబ్బులు వస్తేనే పాలు పోస్తుంది. మీరు డబ్బులు 2 నెలల 15 రోజుల నుంచి డబ్బులు ఇవ్వకపోతే మేము దానికి తౌడేం పెట్టాలా? నాకు ఊరికి పోతా, మా ఖర్చుకు డబ్బులు లేవు, నేను పెళ్లి పోతా, నేను సావు పోతా, దవాఖానలో ఉన్నాడు, మా అయ్య దవాఖానలో ఉన్నాడు, మా అవ్వ దవాఖానలో ఉన్నది, మీరు పైసలు ఇస్తలేరు, మేము ఎట్లా అని మాకు రైతులు ఊళ్ళో తిరగాలన్నా కూడా ఎట్లా అనిపిస్తుంది అంటే తిరగలేకపోతున్నాము. ఏడ దొరికితే అక్కడనే డబ్బులు అడుగుతారు. ఏదో మేము వాళ్ళ నుంచి ఏదో బాకీ తీసుకుంటారు చూడు, బాకీ తీసుకున్నాడన్నా టైంకి అడుగుతారు. ఇలా అట్లా కాదు, కనబడే జాగాలల్లో డబ్బులు అడుగుడే. ఊళ్ళో తిరగాలన్నా కూడా తిరగలేకపోతున్నాం. ఎందుకు నిర్లక్ష్యం ఎక్కడ? మాకు డబ్బులు వస్తే మేము వాళ్ళ రైతులకు ఇస్తాం కదా. ఇప్పుడు 2 నెలల 15 రోజుల బిల్లులు, నాలుగు బిల్లులు అయిపోయి 5 బిల్లు నడుస్తుంది. బిల్లులు అక్కడి నుంచి వస్తే మేము ఇస్తాం కదా. ఆల్రెడీ మేము ఇలా కొంతమంది కూడా ఒక నెల బిల్లు, ఒక 15 రోజుల బిల్లు ఇచ్చేసి కొంతమంది అంటే సొంత డబ్బులతో ఇచ్చేసి, నేను కూడా ఇవాళ ఇద్దరు ముగ్గురు డబ్బులు ఇచ్చేసే వస్తున్నాను. నేను ఇక్కడ నా సొంత డబ్బులు ఇచ్చేసి వచ్చిన. మరి మేము మాకు ఇలా మాది ఒక రూపాయి వస్తాయని మేము పాలు పోస్తున్నాము. మాకు కూడా మరి ఇప్పుడు మేము మా సొంత డబ్బులు ఇచ్చినా కూడా మాకు ఇక మేము విజయ డైరీకి పాలు చేసేందుకు చేయకేందుకు? అది నాకే నా సొంతంగా నాకు 4 ఆవులు 2 బర్రెలు ఉన్నాయి. నెలకు 15,000 రూపాయలు దానా నాకు పడుతుంది. ఇలా నేను నెలలకు మన ఇప్పుడు ఆల్రెడీ బిల్లు పడి నెల అయిపోయింది. విజయ డైరీ పాల బిల్లు పడి నెల అయిపోయింది. నేను వీటికి ఏం పెట్టాలా? వీటికి బిల్లు వస్తే నాకు పైసలు వస్తేనే కదా. నాకు ఇంకా వేరే ఇన్కమ్ ఏం ఆదాయం ఏం లేదు. నాది 20 పూటకి 20 లీటర్లు, డైలీ 40 లీటర్లు పాలిస్తాను నేను. డైలీ 40 లీటర్లు పాలిస్తే నాకు అక్కడ నుంచి పైసలు వస్తేనే కదా నేను వీటికి దానా పెట్టేది. నాకు కూడా నా ఇంట్లో నాకు ఇంకా ఫర్దర్గా నాకు ఖర్చులు ఉంటాయి కదా. నా ఇంకా నా ఫ్యామిలీని ఎట్లా నేను రన్ చేయాలి? నాకు
పాడి మీదనే ఆధారపడి.
అందరికీ నమస్కారం. అయితే ఇక్కడ మేము వచ్చిన సమస్య ఏంటి అని అంటే, విజయ పాల బిల్లులు గత 3 నెలలుగా చెల్లించడం లేదు. అంటే ఒక 6 బిల్లులు, ఇప్పుడు నడిచేది 6వ బిల్లు. ఎందుకంటే రైతులకు చాలా కష్టాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర నుండి పాలు మేము సేకరించి విజయ డైరీకి పోస్తాము. ఆ బిల్లులు సకాలంలో చెల్లించకపోవడం వల్ల మేమేదో కొంతమంది రైతులు ఎలా చూస్తున్నారంటే, సెంటర్ నిర్వాహకులు డబ్బులు వచ్చినా ఏలేని పరిస్థితులు ఉన్నారేమో, వాళ్ళు సొంతంగా వాడుకున్నారేమో అనే పరిస్థితి తీసుకొస్తుర్రు. కానీ ఇక్కడ బిల్లులు చెల్లించకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పాలు పోసే ముందు మమ్మల్ని అనరాని మాటలు అంటారు రైతులు. ఇలా రైతుల కష్టాలు ప్రభుత్వానికి కనబడతలేవా? మరి ఇప్పటి వరకు నడుస్తున్న 20 సంవత్సరాల పరిధిలో ఎప్పుడు కూడా బిల్లులు ఇంత జాప్యం కాలేవు, ఇంత ఇబ్బంది పెట్టలేరు. కానీ ఇప్పుడు ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతుర్రు? ఒకవేళ మేనేజర్ గారు కానీ ఎవరికైనా డిఎం గారు కానీ ఫోన్ చేస్తే ఇప్పుడు పడితే అప్పుడు పడితే అని మమ్మల్ని 3 నెలల నుంచి ఆ డేట్లు జరుపుతూ ఉన్నారు. కానీ బిల్లులు మాత్రం పడ్డ పరిస్థితి లేదు. ఇలా పండగ వచ్చిందంటే మా బిల్లుల అంటే పాల బిల్లుల పైన రైతులు ఆశపడతారు. ఆ సమయానికి కూడా బిల్లు చెల్లించకపోతే మా పరిస్థితిని ఎవరు పట్టించుకోవాలా? ఇకనైనా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా తక్షణమే ఒక్క బిల్లు కాకుండా ఖచ్చితంగా పెండింగ్లో ఉన్న 5 బిల్లులు చెల్లించాలని మేము ఖచ్చితంగా సెంటర్ నిర్వాహకులందరం ఈ ధర్పల్లి బిఎంసీ పరిధిలో మేము ఈ యొక్క ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు దీన్ని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా తొందరగా త్వరితగతిన ఓ 2-3 రోజుల బిల్లులు చెల్లించాల్సిందిగా కోరుకుంటున్నాము. విజయ రైతుల పాల బిల్లులు వెంటనే, విజయ రైతుల పాల బిల్లులు వెంటనే.
నమస్కారం అందరికి. మా యొక్క విజయ డైరీ పాల బిల్లులు పెండింగ్ వలన మేము ఈరోజు ధర్పల్లి బిఎంసి వద్ద మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఈ మాకు గత 3 నెలలుగా పెండింగ్ బిల్లులు మాకు బిల్లులు చెల్లించడం లేదు. ప్రతి ఒక్కరికి నిత్య అవసరం పాలు, పండు చిన్న పాపల నుంచి పండు ముసలి వరకు పాలు ప్రతి ఒక్కరికి పాలు అవసరము. పాడి రైతుల కష్టాన్ని ప్రభుత్వం గుర్తించలేదు. ఈ గత ఈ 12-13 నెలల నుంచి మాకు ఇదే ఇబ్బంది అవుతుంది. వెంటనే తక్షణమే పెండింగ్ బిల్లులు మాకు చెల్లించాలని గవర్నమెంట్కు డిమాండ్ చేస్తున్నాము. పాడి రైతులకు చాలా తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయి. మాకు సెంటర్ నడిపించే ఏజెంట్లకు కూడా బాగా ఇబ్బంది అవుతుంది, ప్రెషర్ పెడుతుర్రు. ప్రతి ఇప్పుడు ఎవరికైనా ఫోన్ చేసినా కానీ, మేనేజర్కి ఫోన్ చేసినా, డిఎంకి ఫోన్ చేసినా ఇప్పుడు పడుతుంది అప్పుడు పడుతుంది అని గత 20 రోజుల నుంచి ఇదే చెప్తుర్రు, స్పందిస్తలేరు. 50 కోట్లు రిలీజ్ అయినాయి, 60 కోట్లు రిలీజ్ అయినాయి అని చెప్తుర్రు. చెప్పుడు మట్టుకే కానీ మాకు బిల్లులు మాత్రం మాకు ఇస్తలేరు. సకాలంలో బిల్లులు చెల్లించాలని కోరుకుంటున్నాము. మాకు బాగా ఇబ్బంది అవుతుంది. రైతులు మాకు బాగా అంటే బాగా ఊళ్ళో తిరగడానికి తిరగనిస్తలేరు. కానీ ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళి తక్షణమే బిల్లులు చెల్లించాలని పాడి రైతుల యొక్క డిమాండ్. చెల్లించకపోతే కలెక్టర్ ఆఫీసు కూడా ముట్టడిస్తాం. ఎక్కడి వరకైనా మేము వెళ్తాం, పోరాడతాం, వెళ్తాము. విజయ డైరీని వెంటనే పాల బిల్లులు చెల్లించాలని, విజయ డైరీ పాల బిల్లులు వెంటనే, విజయ డైరీ పాల బిల్లులు వెంటనే.
నిర్వాహకులకు, అధికారులకు మేమందరం కూడా పాల సేకరణ కేంద్రాల నుంచి ఇక్కడ ధర్పల్లి బిఎంసికి వచ్చినాము. మాకు గత 5 బిల్లులు కూడా ఇంతవరకు పడతలేవు. పడడానికి కోసమని మేము మేనేజర్కు ఫోన్ చేసినాము, అధికారులకు ఎవరికి చేసినా కానీ ఎవరు కూడా స్పందించడం లేదు. మేమంటే సరే, ప్రతి రైతు పాడి పంట అని మనం పేపర్లో చూస్తున్నాం, న్యూస్లలో చూస్తున్నాము, రైతును బాగు చేస్తాము, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని. ఒక్క గేదె ఉంచుకున్న రైతుకు కనీసము ఒక 5 బిల్లులు రాకపోతే ఆయనకు అవి కూడా మిగిలి ఎవడేం బంగ్లాలు కట్టడం లేదు. అవి ఆయనకు దానకు తౌడుకు కోసం అవిట కోసం కూడా బిల్లులు చెల్లించకపోతే ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా మమ్మల్ని ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి దయచేసి మాకు 5 బిల్లులు మేము నిర్వాహకులకు ఏం చేస్తాము, మేము అక్కడ ఆ రైతులకు ఎంతో సంజాయించి చేస్తున్నాం. మేము చేతులు చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, పాపం వాళ్ళు కూడా అంతే కదా. ఎవరం కూడా ఇంట్లో నుంచి పెట్టలేము, మేము ఒక మధ్యవర్తిగా పనిచేస్తున్నాం. వాళ్ళకు కూడా ఇబ్బంది చాలా ఉంది. కాబట్టి దయచేసి రైతుల యొక్క దృష్టికి మీరు రైతులను దృష్టిలో ఉంచుకొని పాల బిల్లులు కనీసము ఒక 3 బిల్లులన్నా ఇప్పుడు వేస్తే మాకు కొంచెము వాళ్ళను తీర్చిన వాళ్ళమైతాము. కనీసం ఒక 3 బిల్లులన్నా తక్షణమే వేసి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే రైతులు ఇప్పుడు చూస్తే వడ్ల సీజన్, ఎవరికి కూడా డబ్బులు లేవు, అమాలి పైసలు ఇయ్యేందుకు కూడా డబ్బులు లేవు. ఇప్పుడు అన్నిటికి కూడా ఒక గేదె మీద నమ్ముకున్నటువంటి రైతు ఏం చేయాలి? 5 నెలల నుంచి మా దగ్గర వచ్చి మేమంటే మేము ఊళ్ళో తిరగలేకపోతున్నాం పైసలు రాక. కాబట్టి దయచేసి అధికారులు కానీ ఎవరైనా సరే దీన్ని దృష్టిలో ఉంచుకొని మాకు తక్షణమే పాల బిల్లులు ఇవ్వాలని కోరుచున్నాము. ఒకవేళ ఇవ్వని ఎడల మేము ఇంకా 2 రోజులు చూసి కలెక్టరేట్ను ముట్టడించడానికి తయారున్నాం. మేము ఎక్కడికంటే అక్కడికి రావడానికి మా యూనియన్ అంతా కూడా ఇక్కడ ధర్పల్లి బిఎంసి మొత్తం 42 సెంటర్లు అందరం కూడా రెడీ ఉన్నాము. కాబట్టి దయచేసి అధికారులు దీన్ని దృష్టిలో ఉంచుకొని మాకు తక్షణమే బిల్లులు ఇవ్వాలని కోరుచున్నాం.